Hi hello everyone, welcome back to our channel. Friends, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే అమెజాన్ వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. హైదరాబాద్లోని శంషాబాద్ నందు ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మనకు ప్రజెంట్ అయితే ట్వంటీ ఆగస్టు రోజున ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తున్నారు. దాని తర్వాత మీకు ఇంటర్వ్యూ తర్వాత మినిమం ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీకు జాయినింగ్ అనేది ఆఫర్ లెటర్ అని రావడం జరుగుతుంది. అప్పుడే మీరు జాయిన్ అవుతా అనుకుంటే స్పాట్ జాయినింగ్ మాత్రం ఉండదండి. మీరు కొంచెం ఓపిక పట్టి వెయిట్ చేస్తా అంటే హైదరాబాద్లో శంషాబాద్లో వర్క్ చేస్తా అనుకుంటే మీరు రేపు మార్నింగ్ అంటే ట్వంటీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పది గంటలకు ఆఫీస్లో మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కంప్లీట్ కాగానే మీకు ఒక మెరిట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అక్కడ మీకు ఎవరికైతే మార్క్స్ వస్తాయో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. మినిమం మీకు నైంటీ పర్సెంట్ మార్క్స్ అలాగే ఎయిటీ పర్సెంట్ మార్క్స్ వచ్చే వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా మీకు తీసుకోవడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్క్స్ కూడా వస్తాయి. ఇందులో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏం లేదండి, సింపుల్గానే ఉంటుంది ఎగ్జామ్. ఆ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మీకు అక్కడ అమెజాన్లో ఏముంటుంది, వర్క్ ఎలా ఉంటుంది, దాని మీద ఒకసారి చెప్తారు, ముందే చెప్తారు. దాని తర్వాతనే మీకు ఆ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ తర్వాత మీకు ఏ సర్టిఫికేట్ మీకు అక్కడైతే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కానీ, resume, Aadhaar card, bank account details, అలాగే ఇవన్నీ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ అనేది సింపుల్గానే ఉంటుందండి. ఇంటర్వ్యూ కూడా మీరు పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మినిమం మీకు ఇంగ్లీషు చదవడం రాయడం వస్తే సరిపోతుంది. ఆ ఇంగ్లీష్ అనేది వాళ్ళు చదవడం రాయడం చూసి అక్కడ మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అలాగే ఎగ్జామ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎగ్జామ్ కూడా మీరు క్వాలిఫై అవుతారు, ఇందులో డౌట్ ఏం లేదు. ఖచ్చితంగా ఫిమేల్స్ ఫిమేల్స్ అండ్ మేల్స్ ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరం నుండి అలాగే థర్టీ ఇయర్స్ లోపు వారికి మాత్రమే అవకాశాలు. ఎవరైతే హైదరాబాద్లో మీరు అర్జెంట్గా జాబ్ కోసం చూస్తుంటే మాత్రం ఇది ఇంటర్వ్యూకి రాకండి, కొంచెం పర్లేదు. ఇంటర్వ్యూ తర్వాత fifteen days twenty days wait చేస్తా అనుకుంటే ఖచ్చితంగా అమెజాన్లో వర్క్ చేస్తా అనుకుంటే వారికే ఈ అవకాశం ఉంది. ఎందుకంటే మీరు వచ్చి జాయిన్ అవుతా అంటే స్పాట్ జాయినింగ్ అనేది ఉండదు, కంపల్సరీ చెప్తున్నాను. ఎందుకంటే మీరు వచ్చి మినిమం ఎగ్జామ్ అనేది కండక్ట్ అయిన తర్వాతనే ఆఫర్ లెటరు, కాల్ లెటర్ అనేది కంపెనీ వారు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మీకు కాల్ వస్తుంది.
కాల్ రాగానే అప్పుడు కంపెనీకి వచ్చేసి మీరు జాయినింగ్ అనేది ఉంటుంది. అలాగే వన్ డే ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఓకేనా? కంపెనీలోనే క్యాంటీన్ ఉంటుంది. అలాగే ఫుడ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. అది ఫ్రీ ఫుడ్ అయితే కాదండి, మనీ మాత్రం పే చేసుకోవాలి. అలాగే మీకు సాలరీ విషయానికి వస్తే ఎయిటీన్ థౌజండ్ బేసిక్ వస్తుంది. ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి మీకు ఇందులో eleven days night, eleven days day అనేది కంపెనీ వారు ఇస్తారు. అలాగే మీకు ఇందులో టెన్ అవర్స్ డ్యూటీ అవర్స్ ఉంటుంది. ఓకేనా? శనివారం, ఆదివారం అనేది వీకప్స్ అనేది ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను కింద డిస్క్రిప్షన్లో సార్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, అతన్ని కనుక్కోండి, నో ప్రాబ్లం. ఇందులో మాత్రం రిజిస్ట్రేషన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే మీకు లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్కి వచ్చేసి ఇంటర్వ్యూ అటెండ్ అనేది చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీకు మార్క్స్ అనేది కొంచెం డల్గా వచ్చినా అందులో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవద్దు అనుకుంటే మీరు డ్రాప్ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా చిన్నగా ఉపయోగపడుతుంది అనుకుంటే, జాబ్ కావాలనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.